Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇది రెండు రకాలుగా చేసేటువంటి వీడియో అండి. ఒకటి మా channel promotion video, at the same time Pawan Kalyan గారి వల్ల ఏ విధంగా మిగతా వాళ్ళందరికీ కూడా వస్తుంది అన్నటువంటి ఒక పాయింట్. సరే, ఇటీవల కాలంలో ముందు పవన్ కళ్యాణ్ గారి మీద మాట్లాడేటువంటి వాళ్ళకి ఏ విధంగా వస్తుందనేది ఒకసారి చూసుకున్నట్లయితే, ఐఏఎస్ విజయ్ కుమార్ అదేదో పార్టీ పెట్టారు మొన్న మధ్యన, మాట్లాడి సుప్రీంకోర్టుకు కూడా వెళ్తాను, హైకోర్టుకు కూడా వెళ్తాను, అవసరం అయితే పవన్ కళ్యాణ్ అసలు సినిమాలు చేయడానికి ఆయన ఎవడు, ఆయన చేయడానికి లేదు, లేదంటే ప్రభుత్వ సొమ్మును దాంట్లో ఏమైనా ఖర్చు చేస్తున్నారా లేదా అని సిబిఐ ఎంక్వైరీ కూడా కావాలి అని చెప్పి మాట్లాడినటువంటి వ్యక్తి. ఈ ఐఏఎస్ విజయ్ కుమార్ గురించి నాకు అసలు తెలియదు. To be frank to say నాకు అసలు తెలియదు. ఎప్పుడు తెలిసి వచ్చింది ఈయన గురించి అంటే, ఫస్ట్ టైం ఈ పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ చైర్మన్గా పనిచేసినప్పుడు అమర్ రాజా బ్యాటరీస్కి సంబంధించి చిత్తూరులో ఉన్నటువంటి వాళ్ళ ప్లాంట్ మీద దాడి చేశారు చూసారా. ఇక్కడ ప్రజల ప్రాణాలు పోతున్నాయి మీ వల్ల, సీసం అనేది ఎక్కువగా ఉండిపోయింది గ్రౌండ్ లెవెల్లో, దాంతో చాలామంది ఇబ్బంది పడిపోతున్నారు అంటూ అంతకుముందు ప్లాంట్ పెట్టిన రోజు దగ్గర నుంచి ఇప్పటిదాకా కూడా అక్కడే నివాసం ఏర్పరచుకుని ఉంటున్నటువంటి వృద్ధుడు, దార్శనికుడైనటువంటి గల్లా రామచంద్ర నాయుడు గారు, ఆయనకి ఎటువంటి ఆరోగ్య సమస్య లేదు, అదే ప్లాంట్ ఆవరణలో ఉంటున్నప్పటికీ కూడా మరి ప్రజలందరికీ కూడా దానివల్ల ఇబ్బందులు అయిపోయిందంటూ మాట్లాడి ఈ సంస్థల్ని ఇక్కడ ఉంచొద్దు తరిమేస్తామన్నారు చూసారా, అప్పుడు తెలుసు అంతే. అంతకుముందు ఐఏఎస్ విజయ్ కుమార్ అంటే తెలియదు. ఆ తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి కోసం ప్రభుత్వ కార్యక్రమంలోనే ప్రార్థన చేసినటువంటి ఐఏఎస్ ఆఫీసర్ కింద ఆయన చూపించారు. అదొకటి. ఆ రెండు తప్పితే చెప్పుకోవడానికి పెద్ద విశేషాలు ఇవి ఏమీ లేవు ఆయన దగ్గర. అక్కడికి అయిపోయింది. తర్వాత ఏదో పార్టీ పెట్టాడు, ఎన్నికల్లో డిపాజిట్లు కాదు కదా ఓట్లు కూడా దక్కలేదు, అది వేరే విషయం. తర్వాత ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడేసరికి, కోర్టుకు వెళ్ళేసరికి ఆయన వ్యూవర్షిప్ అమాంతం పెరిగిపోయింది. So thank you Pawan Kalyan గారు. ఐఏఎస్ అయినా కూడా ఆ స్థాయిలో పని చేయకుండా కేవలం కక్షపూరిత విధానాలతో పనిచేసి చెడ్డ పేరు తెచ్చుకున్నటువంటి వాళ్ళకు కూడా వ్యూవర్షిప్ అనేది మీ పేరు వల్ల వచ్చినందుకు. ఇక సెకండ్ జడ శ్రవణ్ కుమార్ గారు, ఈయనది వేరే రకమైనటువంటి వృత్తాంతం. అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసేటువంటి తప్పులన్నింటినీ కూడా ఒక న్యాయ నిపుణుడి కింద మాట్లాడి తెగనాడి ఇదంతా చేసినటువంటి వ్యక్తి తర్వాత మళ్ళీ పార్టీ పెట్టి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి మీద పడ్డారు చూసారా, దానికి ఈయనకి ఇంకో రకమైనటువంటి వ్యూవర్షిప్ పెరిగింది. ఈయన పేరుని కూడా పవన్ కళ్యాణ్ గారితోటి పక్కన పెట్టుకొని మరి ఈయనకి ఇంత పేరు రావడానికంటే ఎగ్జిస్టెన్సీ క్రైసిస్ అంటాం చూసారా కొన్నిసార్లు, అలాంటి దాంట్లో ఈయనకి కూడా పేరు వచ్చినందుకు గాను థాంక్యూ పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు. ఇక తెలంగాణలో మొన్నటిదాకా కూడా జడ్చర్ల ఎమ్మెల్యే గారి పేరు ఎవరికి తెలీదు. ఆయనకి సంబంధించి ఇప్పుడు బయట పెట్టేది ఏంటంటే ఇంకో గాలి జనార్దన్ రెడ్డి గారి లాగా ఈయన గారు కూడా చక్కగా వెండి సింహాసనాలు, వెండి మంచాలు, ఆ మొత్తం రూమ్ అంతా కూడా వెండి, మొత్తం వెండితోటే చేయించుకున్నారన్నటువంటి వీడియో ఇవన్నీ. సరే, ఆయన సంపాదించుకున్న దాంట్లో ఆయన చేయించుకుంటే తప్పేమీ లేదు.
ఆ విషయంలో ఆయన రైట్, అది ఆయన సంపాదించుకున్న దాంట్లో ఆయన చేశాడు. సో నిన్నటిదాకా ఆయన పేరు దానికి మాత్రమే ఉండేది, అంతకు ముందుగా పెద్ద వినపడలేదు కాంగ్రెస్ ఎమ్మెల్యే గారిది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిది ఆయన సినిమాకి 800 రూపాయలు పెట్టి టికెట్ కొన్నట్టు ఆయన అభిమాని కింద. ఇప్పటిదాకా మాట్లాడినటువంటి వ్యక్తి కూడా నేను అభిమానిని, నేను ఈ సినిమా చూసా ఫ్లాప్ అయినా అంటూ కొత్త మాట మాట్లాడడం మొదలుపెట్టారు. సో ఆయన గురించి కూడా చర్చ అనేది చాలా విపరీతంగా, చాలా విపరీతంగా జరుగుతోంది. అందువల్ల ఆయనకు కూడా పేరు తీసుకొచ్చినందుకు గాను పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు. ఇక జగదీశ్వర్ రెడ్డి గారి గురించి పుచ్చ పగిలిపోతుంది అంటూ మొన్న ఈ మధ్యనే కవిత గారు ఏదో మాటలు మాట్లాడారు ఆయన గురించి. అలాగే ఇంకొక ఆయన ఎవరో ఉన్నారు, మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారు అనుకుంటా, సరే ఇంకొక ఆయన. అలాగా కవిత గారితోటే ఎక్కువగా తిట్లు తింటూ మాట్లాడినటువంటి ఆయనకి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి పేరుతోటి ఇంకొంచెం వ్యూవర్షిప్ పెరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతమంది లేరు, ఎంతమంది లేరు. సో ఇవన్నీ నెగిటివ్ ఆస్పెక్ట్లో. పాజిటివ్ ఆస్పెక్ట్లో ప్రజలకి ఏం చెప్పాలి, వార్తలు ఎలాగ విశ్లేషించాలి అనేటువంటి దాంట్లో ఏదో మేము చేసేది మా స్థాయికి తగ్గట్టుగా చేసేటువంటి ఒక చిరు ప్రయత్నానికి కూడా పవన్ కళ్యాణ్ గారు ఇండైరెక్ట్గా, అంటే ఆయనేం మాకు సూచనలు సలహాలు ఇవ్వట్లేదు, కానీ ఆయన చేసేటువంటి పనుల్ని విశ్లేషిస్తున్నప్పుడు, మంచిని మంచిగా చెప్తున్నప్పుడు దాన్ని తీసుకుని వ్యూవర్షిప్ అనేది మాకు పెంచుతున్నారు. అట్ the same time మమ్మల్ని చాలామంది మిత్రులు వైరల్ చేస్తున్నారు. సో అందువల్ల పవన్ కళ్యాణ్ గారికి thank you. ఇక్కడ ఇప్పుడు మన ప్రమోషన్ గురించి, ఛానల్ ప్రమోషన్ గురించి చాలామంది అనేక సలహాలు ఇస్తున్నారు, సూచనలు ఇస్తున్నారు. అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. మీ అభిమానం, మీ ఆదరణ ఇలాగే ఉండాలని, మీ ఆశీర్వాదాలు ఖచ్చితంగా ఛానల్కుంటే ఇంకా మరిన్ని మంచి మంచి కార్యక్రమాలు ఛానల్ ద్వారా చేసేటువంటి ప్రయత్నాలు ఖచ్చితంగా చేస్తాం, ప్రతి ఒక్కళ్ళకి ఆమోదయోగ్యంగా ఉండేలాగా. అలాగే కొంతమంది మిత్రులు ఇన్స్టాగ్రామ్లోను వాటిల్లోనూ మన వీడియోల్ని తెగ తిప్పుతున్నారు. రే బాబు, ఎవర్రా మీరంతా? నిజంగా వీళ్ళు చేసేటువంటి దానికి, వీళ్ళు పంపించేటువంటి దానికి అప్పుడప్పుడు నవ్వొస్తూ ఉంటుంది, అప్పుడప్పుడు ఏంటి ఈసారి అసలు ఏమనుకుంటున్నారు వీళ్ళు, ఏం చేస్తున్నారు అసలు, ఈ విధంగా నా పంపించేది, ఈ విధంగా కట్ చేసి ఇలా కూడా మనల్ని ప్రమోట్ చేస్తారా అని చెప్పి. అయితే ఇక్కడ ప్రమోషన్ అన్నటువంటి పాయింట్లో మాత్రం కొంతమందికి ముందుగా అందులో ఇన్స్టాగ్రామ్ అకౌంట్లోనూ ఉన్నారు, ఫేస్బుక్లో కూడా ఉన్నారు. ఒక్కొక్కరి గురించి చెప్తాను. బిట్టు మీమ్స్ అని చెప్పి ఒక మీమ్ పేజ్ ఉంది. ఆ మీమ్ పేజ్లో ఒకటో రెండో వీడియోలు మనవి చక్కగా వాళ్ళు, అంటే అందరూ వాడుకుంటున్నారు వాళ్ళకి కావాల్సినట్టుగా మీమ్స్ తయారు చేయడంలో చాలా చక్కగా మన వీడియోని కూడా వాడారు. అయితే ఈసారి వాడేటప్పుడు ఏం చేస్తారంటే, ఎందుకంటే 10 మందికి తెలియాలి కదా ఎవరు ఏంటి అనేది కూడా, ఛానల్ ముందుకు వెళ్ళాలి అంటే మీ మీమ్స్లో దాదాపు ఏకంగా ఒక 1 మిలియన్ వ్యూస్ వచ్చాయంట దాంట్లో మా వీడియోకి. అది కూడా పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి చేసినటువంటి ఒక చిన్న బిట్. ఆయన ఆ రోజు ఎంతమందికి ఇస్తున్నారు ఆయనకు వచ్చేటువంటి జీతాన్ని, ఇలా ఈ కటింగ్స్ వీటికి సంబంధించి ఆయనకి వ్యాపారాలు లేవని మాట్లాడిన దాంట్లో దాని మీద పోస్ట్ చేసినటువంటి video. Bittu memes, thank you, thank you so much మమ్మల్ని ప్రమోట్ చేసినందుకు. అయితే ఈసారి నుంచి ఆ వీడియోస్ యూస్ చేసుకునేటప్పుడు ఖచ్చితంగా కింద మా బర్డ్ మీడియా వాటర్ మార్క్ కానీ లోగో ఏదైతే ఉంటుందో దాంతోటే మీ ఇన్స్టాగ్రామ్ పేజ్లో హ్యాపీగా యూస్ చేసుకోండి మీ మీమ్స్కి తగ్గటువంటి కంటెంట్ని. సో కింద కావాలనుకుంటే బర్డ్ మీడియాని ట్యాగ్ చేయండి, తప్పేమీ లేదు. మంచి గురించి చెప్పేటప్పుడు మంచిదానికి ట్యాగ్ చేయండి. సో అది ఒకటి. అండ్ ఆఫ్టర్ that ఇంకెవరున్నారు, బిట్టు మీమ్స్ ఒకళ్ళు. అండ్ ఆఫ్టర్ that నిన్న మొన్న కూడా చూసా, చాలామంది పంపించారు. పిల్లలు రా మీరు, ఈ టైటిల్ ఇది, పిల్లలు రా మీరు అని చెప్పి ఇంకొక మీమర్స్ పేజ్, దాంట్లో కూడా ఇలాగే తిరుమలకు సంబంధించి మనం మాట్లాడినప్పుడు దాని మీద కూడా మంచి అప్లాజ్ వచ్చింది, చాలామంది చాలా చక్కగా ఉందని చెప్పానన్నారు. తమ్ముడు నువ్వు కూడా ఈ పిల్లలు రా మీరు అన్నటువంటి పేజ్ ఎవరైతే రన్ చేస్తున్నారో, ఎస్ ప్లీజ్ మీరు డైరెక్ట్గా అక్కడ ఆ వాటర్ మార్క్ అవన్నీ రిమూవ్ చేయాల్సినటువంటి పని లేదు. కింద కావాలంటే నా పేరు కూడా పెట్టుకోండి, పవన్ కృష్ణమూర్తి అని చెప్పి డైరెక్ట్గానే పెట్టుకోండి, ఇబ్బంది ఏం లేదు. నా ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్ అందులోనే ఉంది. అండ్ మా బర్డ్ మీడియాకి సంబంధించి కూడా ఉంది యూట్యూబ్ ఛానల్ది, అది ఆ లోగోతోటే మీరు వాడండి. బర్డ్ మీడియాలో ఇది వచ్చిందని చెప్పండి. ఎందుకంటే శాటిలైట్ ఛానల్స్కి ఉన్నటువంటి నెట్వర్క్ మాకు లేదు, మేము ఇంకా చాలా చిన్నవాళ్ళం, ఏదో మాకున్నటువంటి స్థాయిలో ప్రతి ఒక్కటి జాగ్రత్తగా చేసుకుంటూ వెళ్తున్నాం. అందువల్ల దానికి కూడా మీరు పెట్టండి. And the next one, Ustaad trolls. ఈ ట్రోల్ పేజీలు వీళ్ళు అంటే వీళ్ళకి కూడా పాపం ఉస్తాద్ ట్రోల్స్ వాళ్ళకైతే వ్యూవర్షిప్ కొంచెం తక్కువ ఉన్నా కానీ రీచ్ గట్టిగానే ఉంది, రీచ్ చాలా గట్టిగా ఉంది. మిగతా వాటితో కంపేర్ చేసినప్పుడు మన వీడియోని ప్రమోట్ చేసినటువంటి తీరు మాత్రం నిజంగానే హ్యాట్స్ ఆఫ్, చాలా బాగా చేశారు. ఉస్తాద్ నువ్వు కూడా హ్యాపీగా ఇలాంటివి ఏమైనా వాడుకోవాలి అన్న దగ్గర ఆ లోగో తీసేసి వాడుకోవడం అక్కర్లేదు, డైరెక్ట్గా బర్డ్ మీడియా లోగో వేసుకొని ఆ క్రెడిట్స్ ఇవ్వండి. మేమేం మీకు వచ్చే రెవెన్యూనో లేదంటే వ్యూవర్షిప్లో ఇదే మేము అడగట్లా, జస్ట్ ఇది బర్డ్ మీడియా వాళ్ళ ప్రజెంటేషన్ అన్న పాయింట్ అక్కడ మెన్షన్ చేస్తే చాలు. ఓకే, సో స్నేహితులు ఉస్తాద్ ట్రోల్స్ వాళ్ళు కూడా చేస్తారని చెప్పి ఆశిస్తున్నాం. అలాగే ఫేస్బుక్లో కూడా టీడీపీ యువ అని ఎవరో ఇంకొక పేజ్ రన్ చేస్తున్నారు, వాళ్ళు కూడా వాళ్ళ అఫీషియల్ యూట్యూబ్లోనే డైరెక్ట్గా మన షార్ట్ని ఏదైతే వీళ్ళందరూ ఈ మీమర్స్ ట్రోలర్స్ ఏదైతే యూజ్ చేసుకుంటూ వెళ్ళారో ఇలాంటి బిట్స్ ఇవన్నీ కూడా కట్ చేసుకొని దాంట్లోనే పోస్ట్ చేశారు. ఇన్ఫ్యాక్ట్ వాళ్ళు కూడా, ఎందుకంటే మేము ఎవరిదన్నా ఒకటి తీసుకుంటున్నాం ఇప్పుడు, ఎందుకంటే ఇటీవల ఈనాడు వాళ్ళు ఒక సర్క్యులర్ ఇచ్చారు కదా, వాళ్ళ కంటెంట్ని కానీ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి దాన్ని కానీ యూస్ చేస్తే కాపీరైట్ ఉల్లంఘనలు ఇవన్నీ పడతాయని చెప్పి గతంలో కూడా అలాగే పడింది. ఈనాడు దానికి సంబంధించి జస్ట్ లోగో యూస్ చేసినందుకు గాను కాపీరైట్ కూడా పడింది మాకు. సో అటువంటి ఇబ్బందులు ముందు తలెత్తకుండా ఎస్ ఈ ప్రజెంటేషన్ వీళ్ళదే అని తెలియడానికి తప్ప ఇంకొకటి కానే కాదు. అండ్ అఫ్ కోర్స్ మీరు పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి అభిమానులని అందరికీ తెలుసు, ఫైన్. మీరు అందులో మీకు మంచి మాత్రమే తీసుకుని తీసుకెళ్తున్నారని కూడా తెలుసు, ఎక్కడ వల్గారిటీ అనేది లేకుండా చేస్తున్నారని కూడా తెలుసు. So really all the best, చాలా మంచి పని చేస్తున్నారు దాంట్లో. అట్ the same time మా ప్రమోషన్లో భాగంగా ఏదైతే మీరు యూస్ చేస్తున్నారో కంటెంట్, ఈసారి నుంచి ఏమన్నా మీకు అటువంటి పాయింట్లు ఉన్నాయి, నేను మాట్లాడేది నిజంగా మీకు నచ్చుతుంది కాబట్టే ఇంతమందికి రీచ్ చేశారు. దాదాపుగా ఒక 1 మిలియన్ పైనే వ్యూవర్షిప్ అనేది దాదాపుగా మీ వల్ల దాంట్లో వచ్చింది. ఆ ఇన్స్టాగ్రామ్ పేజెస్ అన్నింటిలోనూ కలుపుకొని దాదాపుగా ఒక 3 మిలియన్ వ్యూవర్షిప్ అనేది కనిపిస్తుంది. Thank you పబ్లిక్కి నన్ను ఇంకా ఎక్కువగా రీచ్ చేస్తున్నందుకు, అభిమానం చూపిస్తున్నందుకు. ఈసారి నుంచి అది చేసేదేదో కలిసి చేసుకుందాం, ఇబ్బంది ఏమీ లేదు, రైట్? ఏదైనా పాయింట్ నేను చెప్పింది మీకు నచ్చింది అన్న దగ్గర ఆ కింద మాకు ఆ లోగో విజిబిలిటీ ఒకటి చాలు. ఈసారి నుంచి డైరెక్ట్గా హ్యాపీగా వేసుకోండి. అలా అని చెప్పి పూర్తి వీడియోని కట్ చేసి మా ఛానల్లో పెట్టుకుంటామంటే మా మేనేజ్మెంట్ వాళ్ళు ఒప్పుకోరు, మా టెక్ టీం వాళ్ళు కూడా ఒప్పుకోరు. నేను పర్మిషన్ ఇవ్వడానికి నాకేం పోయింది, నేను మామూలుగా ఏదో ఒక ఎంప్లాయీని కాబట్టి కంటెంట్ వాడుకోవడం అని చెప్పొచ్చు. కానీ వాళ్ళవి వ్యాపార విలువలు కూడా ఉంటాయి కాబట్టి ఆ ఒక్కదానికి తప్ప remaining everything is absolutely fine and absolutely thank you. And Pawan Kalyan గారితో పాటు మీకు కూడా thanks చెప్పాలి, ఎందుకంటే ఆయన మీద చేసినటువంటి వీడియోలు, తిరుమల స్వామివారి మీద చేసినటువంటి వీడియోలకి మంచి అప్లాజ్ అనేది వచ్చింది. అలాగే మీరు కూడా పబ్లిక్లోకి తీసుకెళ్ళినందుకు మరొకసారి మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆదరిస్తున్నందుకు, ఆశీర్వదిస్తున్నందుకు, మీ అభిమానం ఇలాగే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Pavan Krishnamurthy with the Bird Media.